Hi, welcome to Aarush eduzone. మరి దసరా సందర్భంగా మనకి Aarush eduzone యాప్ అద్భుతమైనటువంటి ఆఫర్స్ తీసుకొచ్చింది. మరి నమ్మశక్యం కానటువంటి ఆఫర్స్, ప్రతి కోర్స్ పైన యాభై శాతం డిస్కౌంట్ అయితే అందిస్తున్నాం. మరి endowment complete course, paper one, paper two, complete materials, complete bit bank, టెస్ట్లు, టెస్ట్ సిరీస్ అన్నీ కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నటువంటి కోర్స్ ఇప్పుడు సిక్స్ హండ్రెడ్కి లభిస్తుంది దసరా ఆఫర్లో భాగంగా. మరి Appsc group two complete course మరి సిక్స్ హండ్రెడ్ రూపీస్కే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్తో మీకు అందిస్తున్నాం. అదేవిధంగా ఏపీ సిడిపిఓ ఈఓ కోర్స్ కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అందిస్తున్నాం. మరి థౌసండ్ రూపీస్ ఉండేటువంటి కోర్స్ మొత్తం సిలబస్ అనేటువంటిది కవర్ అవుతుంది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ త్రీ సిక్స్టీ అనేటువంటి కోర్స్ లాంచ్ చేశాము. దీంట్లో మనకి ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ వస్తుంది, క్లాసెస్ ఉంటాయి. ప్రతిరోజు current affairs material Telugu medium, English medium ఉంటాయి. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పై టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. So current affairs three sixty అద్భుతమైనటువంటి కోర్స్ మనం డిజైన్ చేయడం జరిగింది. ప్రారంభ ఆఫర్లో భాగంగా జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాం వన్ ఇయర్ వ్యాలిడిటీతో. కాబట్టి దసరా ఆఫర్స్ని వినియోగించుకోండి, Aarush eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో మరి ఇప్పుడు welcome to Aarush eduzone. మరి ఏపీ జిల్లా కోర్టు ఎగ్జామ్స్ రాసేసినటువంటి లక్షలాది మంది ఆస్పిరెంట్స్కి ఇప్పుడున్న ఒకే ఒక టెన్షన్ ఏంటంటే మరి రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, కట్ ఆఫ్ ఎంత వస్తే సేఫ్, అదేవిధంగా సర్టిఫికేట్స్, వీటి గురించి చాలా టెన్షన్ పడుతున్నారు. ఇక్కడ నేను కట్ ఆఫ్ అనేటువంటి దాని గురించి చెప్తున్నాను. దాని ఉద్దేశం ఏంటంటే మీకు ఒక చిన్న clarity, as it is cut off అనేటువంటిది మనకి ఈ నార్మలైజేషన్ అవ్వకముందు చెప్పేటు చెప్పే పరిస్థితి ఉండదు యాక్చువల్గా ఎక్కడ కూడా. మనం ప్రీవియస్ని బేస్ చేసుకొని అదేవిధంగా ఒక నార్మలైజేషన్ తర్వాత జనరల్గా మార్కులు ఎన్ని కలుస్తాయి అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని మనకి వాట్సాప్ గ్రూప్స్ రెండు క్రియేట్ చేసాం ఆస్పిరెంట్స్ కోసం. అందులో మనం కండక్ట్ చేసిన పోల్స్ని బేస్ చేసుకొని ఈ కట్ ఆఫ్ చెప్తూ ఉన్నాం. ఇందులో ఒక ప్లస్ are minus ఒక ఫైవ్ అటు ఇటులో మీరు కొద్దిగా సేఫ్ సైడ్ ఉండాలి, సేఫ్ సైడ్ ఉన్నట్టు. అట్ the same time ఒకవేళ లేకపోయినా డిసప్పాయింట్ అవ్వద్దు, ఎందుకంటే హైకోర్టు నోటిఫికేషన్ మనకు రాబోతుంది, జాబ్ క్యాలెండర్ కూడా రాబోతుంది. మీకు చిన్న అవగాహన, అదేవిధంగా అన్ని విజయం సాధించి దగ్గరికి వెళ్ళిపోయి ఏదైనా ఒక చిన్న సర్టిఫికెట్ లేకుండా మిస్ అయ్యి ఉద్యోగాలు పోగొట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళను అలర్ట్ చేసి సర్టిఫికేట్స్ని కూడా రెడీ చేసుకోవాలి మీరు ఈ స్థాయిలో మార్కులు వస్తే అనేటువంటి చెప్పే ఉద్దేశంతో మాత్రం ఇది మనం చేస్తున్నాం అనమాట. కాబట్టి మీరు ఈ మార్క్స్ వస్తే మీరు కొద్దిగా సేఫ్ సైడ్ ఉండండి, రాకపోయినా ఒక మైనస్ అటు ఇటు అయినా కూడా పూర్తిగా డిసప్పాయింట్ అవ్వద్దు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీరు పెట్టింది, మీరు రాసింది ఒక ఎంఆర్ఓ ఉద్యోగాలు, ఆర్టీఓ ఉద్యోగాలు, ఎండోమెంట్ ఆఫీసర్ ఉద్యోగాలు కాదు. ఒక కోర్టులో జస్ట్ ఒక ఆఫీస్ రిలేటెడ్ ఉద్యోగాలు, చిన్న ఉద్యోగాలు. ఏ ఉద్యోగం లేని వాళ్ళకి చిన్న ప్రభుత్వ ఉద్యోగం అద్భుతం, చిన్న ఉద్యోగాలు. కాబట్టి మీకు వచ్చిన ఆ ఉద్యోగంలో పర్మనెంట్గా ఉండాలనుకుంటే మన జీవితానికి అర్థం ఉండదు. ఎందుకంటే మన ఆలోచనలన్నీ ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉండాలి. రాకపోతే ఇది రాలేదు కదా అని డిసప్పాయింట్ అయిపోయి మానేయడం కాదు, నెక్స్ట్ హైకోర్టు తర్వాత ఇంకో పెద్ద జాబ్, ఇలా యాటిట్యూడ్ ఉండాలి తప్ప ఇదే మన జీవితం అని చిన్న ఉద్యోగాలకు అనుకుంటే, మీరు గ్రూప్ వన్ సాధించాక ఇదే నా జీవితం అనుకోండి హ్యాపీ, గ్రూప్ టూ సాధించాక అనుకోవాలి సూపర్, సివిల్స్ కొట్టాక ఇదే నా జీవితం, ఇక నేను లైఫ్ లాంగ్ ప్రజలకు పని చేసుకుంటాను ఓకే. అంతేగాని ఒక ఆఫీస్ సబార్డినేట్ వచ్చిన తర్వాత లైఫ్ లాంగ్ ఇదే ఫైల్స్ మోసుకుంటాను, ఒక జూనియర్ అసిస్టెంట్ వచ్చిన తర్వాత లైఫ్ లాంగ్ నేను ఇక్కడ టైప్ కొట్టుకుని కూర్చుంటాను, ఇదే నా జీవితం అని అనుకుంటే మనకంటే మూర్ఖులు ఉండరు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. ఏ ఉద్యోగం లేనప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగం, జాబ్ సెక్యూరిటీ, ఫ్యామిలీని చూసుకోవడానికి మంచిది, ఓకే. బట్ ఇక్కడతో ఆగిపోవద్దు. అందుకని నేను చెప్పింది ఈ ఈ మా ఈ మాట చెప్పడానికి ఉద్దేశం ఏంటంటే, మీకు ఒకవేళ తక్కువ మార్కులు వస్తే ఇదే లైఫ్ ఏం కాదు, చిన్న ఉద్యోగాలకే స్కిప్ చేసి పెద్ద అటుకు వెళ్ళండి, నెక్స్ట్ హైకోర్టు ప్రిపేర్ అవ్వండి. సరే మంచి మార్క్స్ వచ్చాయనుకోండి, వస్తున్నాయి కదా నాకు జాబ్ వచ్చేస్తుందని ఎదురు చూసి ఏం ప్రిపేర్ అవ్వకుండా ఈ రెండు రిజల్ట్ వచ్చే వరకు ఖాళీగా కూర్చోవద్దు, నెక్స్ట్ స్టెప్ వేసేయండి, అంతే తప్ప స్తబ్దతగా ఉండిపోకండి. సర్టిఫికేట్స్ కూడా రెడీ చేసుకోండి. సో మరి ఇప్పుడు ఏ ఎన్ని మార్క్స్ వస్తే సేఫ్ సైడ్ ఉన్నారు ఉన్నట్టు కొంతవరకు అనేటువంటి డిస్కస్ చేయడంతో పాటు సర్టిఫికేట్స్ ఏం కావాలి అనేటువంటి క్లియర్గా డిస్కస్ చేద్దాం. దానికి ముందు మనం మెంటార్షిప్ బ్యాచ్ ఈ నెల ఇరవై తొమ్మిదిని స్టార్ట్ చేస్తున్నాం, కొత్త బ్యాచ్. ఈ బ్యాచ్లో హైకోర్టు, రాబోయేటువంటి హైకోర్టుకి, రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్కి, ఎస్ ఎక్స్క్లూజివ్ గ్రూప్ టూకి సంబంధించి ఒక యాభై మందితో బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మరి ఇందులో మీకు ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఉంటుంది. అంటే ప్రతిరోజు కస్టమైజ్డ్ షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, bits, bit banks, doubts clearance, live క్లాసులు, రికార్డెడ్ క్లాసు. అసలు ఒక ఆఫ్లైన్ కోచింగ్లో కూర్చుంటే ఎలాగైతే మీకు ఎంగేజ్ అయిపోయి ఉంటారో అంత విధంగా మనం ఆన్లైన్లో కోచింగ్ ఉంటుందన్నమాట. ఫీజు టూ థౌజండ్ మాత్రమే, వ్యాలిడిటీ టూ ఇయర్స్ వరకు ఉంటుంది. ఒక ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి మహిళలకు కానీ గృహిణులకు కానీ ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని ఒక కసి ఉన్న వాళ్ళకి వాళ్ళకు అనుగుణంగా కోచింగ్ ఇచ్చే ఒకే ఒక సంస్థ మన Aarush eduzone. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే యాభై మందిలో ఒకరిగా మీకు ఛాన్స్ ఉంటే తీసుకుంటాం. ఆసక్తి లేకపోతే వాట్సాప్ గ్రూప్లో దయచేసి జాయిన్ అవ్వద్దు, ఓకేనా? సో ఇప్పుడు మనం ఇక్కడ మనకి వేకెన్సీస్ కట్ ఆఫ్స్ అని చూసుకునే ముందు మనకి ఈ పది రకాల పది రకాలు ఉద్యోగాలకి చూ పదకొండు వందల ఉద్యోగాలకి పది రకాల్లో చూసుకున్నట్లయితే మనకి టూ కైండ్ ఆఫ్ జాబ్స్ కదా ఇవన్నీ, ఏంటి టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ కదా. మరి టెక్నికల్ జాబ్స్ కనుక మనం చూసుకున్నప్పుడు వీటి కట్ ఆఫ్ గురించి టెన్షన్ పెద్ద అవసరం లేదు మీకు. ఎందుకు కట్ ఆఫ్ ఎందుకు మీకు? Typist, copyist, stenographer. Typist, copyist, stenographer వీళ్ళకి అసలు కట్ ఆఫ్ టెన్షనే లేదు, కొద్దిగా డ్రైవర్కి ఉంటుంది. ఎందుకని కట్ ఆఫ్ టెన్షన్ లేదు అంటే మీకు ఆల్రెడీ తెలుసు, టైపిస్టు, కాపీయిస్టు, స్టెనో వీళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకనంటే మీకు జస్ట్ క్వాలిఫై, మీ క్యాస్ట్ బట్టి మీకు క్వాలిఫై మార్క్స్ వచ్చి ఉంటే అసలు కట్ ఆఫ్ గురించి ఆలోచించాల్సిన పనే లేదు. అవతల పడేసి మీరు ఎప్పుడు రిజల్ట్ ఇస్తాడో అప్పుడు దాకా డైలీ ఒక ఐదు గంటలు టైప్ కొడుతూనే ఉండండి, ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి, ఈజీగా జాబ్ వచ్చేస్తుంది. మీకు ఆల్రెడీ చెప్పాను టైప్ క్వాలిటీ టెస్ట్ ఎలా ఉంటుందో. టైప్ టెస్ట్కి ముందు మీకు ప్రాక్టీస్ కూడా ఒక ఇస్తారు, ట్రయల్ పీరియడ్ ఇస్తారు ఒక థర్టీ మినిట్స్ మీకు అవన్నీ చెక్ చేసుకోవడానికి కానీ, కీబోర్డులు చెక్ చేసుకోవడానికి కానీ ఇవన్నీ కూడా. కాబట్టి చక్కగా మీరు మీరు అసలు ఇక టెన్షనే తీసేయండి, మీరు qualify marks minimum qualify marks వచ్చాయా అనేది. ఇక్కడ క్వాలిఫై మార్క్స్ రాలేదు సార్, నాకు ఒక ఐదు ఆరు నాలుగు మార్కుల్లో నేను కన్ఫ్యూజన్లో ఉన్నాను, మరి ఎట్లా పరిస్థితి అంటే ఇక్కడ రా మార్క్స్ అని ఉంటాయి కదా, రా మార్క్స్, మీకు రా మార్క్స్ ఎన్ని వచ్చాయో ఈ నార్మలైజేషన్ తర్వాత గతంలో పోల్చుకున్నప్పుడు మినిమం నాలుగు నుంచి ఒక ఏడు మార్కుల వరకు దాదాపుగా యాస్పిరెంట్స్కి యాడ్ అయ్యాయి. కాబట్టి మీకు కూడా ఈసారి ఒక నాలుగు నుంచి ఒక ఆరు మార్కులు ఐదు మార్కులు యాడ్ అవుతాయి అని అనుకోండి. అంటే మీ మార్కులు నార్మల్ మార్క్స్ కంటే రా మార్క్స్ కంటే యాడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మీ మార్క్స్కి ఆ నాలుగో ఐదో యాడ్ చేసుకున్నాక కూడా మీకు క్వాలిఫై మార్క్స్ వస్తున్నాయి అనుకోండి, మీరు ఇక దుమ్ము దులిపేసి మీరు ప్రాక్టీస్ చేసుకోండి ఇదంతా కూడా. ఇక మీరు వేరే ఆలోచనలు వద్దు అసలు, ఎందుకంటే మీ జాబ్ అనేటువంటిది అక్కడ ప్రాక్టీస్, అక్కడ మీకు ఏదైతే టెస్ట్ ఉందో ప్రాక్టికల్ టెస్ట్ అక్కడ దాని మీద జాబ్ వస్తుంది కదా, కాబట్టి అవి చూసుకోవాలన్నమాట. ఇక డ్రైవర్లకు చూసుకుంటే డ్రైవర్స్ క్వాలిఫై ఇచ్చినంత మాత్రాన తీసుకెళ్ళి ఇది మనకి ఏంటంటే ప్రాక్టికల్ టెస్ట్కి తీసుకెళ్ళట్లా వీళ్ళని, వీళ్ళకి రేషియో పెట్టారు మళ్ళీ, ఇది ప్రాబ్లం. అంటే వన్ is to three, అంటే ఒక పోస్టుకి మూడు ముగ్గురు చొప్పున ఎంతమంది క్వాలిఫై అయినా సరే ఒక పోస్టుకి ముగ్గురు చొప్పున మాత్రమే ప్రాక్టికల్ టెస్ట్కి పిలుస్తారనమాట. కాబట్టి ఇక్కడ క్వాలిఫై అయినంత మాత్రాన వీడు ప్రాక్టికల్ టెస్ట్కి వెళ్తాడా లేదా అనేది గ్యారంటీ లేదు. అయినప్పటికీ చాలామంది కాంపిటీషన్ కూడా ఉంటుంది డ్రైవర్కి, కాబట్టి వీళ్ళు కొద్దిగా సందిగ్ధత, వీళ్ళ కట్ ఆఫ్ ఎంత అనేది కొంచెం ఆలోచించుకుంటూ ఉండాలి. ఇక డ్రైవింగ్ ప్రాక్టీస్ చేసేదే ఉంది, ఆల్రెడీ వాడు డ్రైవింగ్లో వచ్చి తోపు అయితేనే దా కదా, సరే మనకి లైసెన్స్లు ఉంటేనే కదా దీనికి అప్లై చేస్తారు, కాబట్టి వీళ్ళు రిలాక్స్ అయిపోవడం బెటరు, వెయిట్ అండ్ సీ అన్నట్టు వీళ్ళు అంతే. ఇక అసలైనటువంటిది వీళ్ళు, వీళ్ళ పరిస్థితి ఏంటంటే ప్రభు హై కట్ ఆఫ్ అంటే అందరూ కూడా అప్లై చేసిన వాళ్ళు హై కట్ ఆఫ్ అనేటువంటిది ఇక్కడ వీళ్ళకే ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే వీడు సేఫ్, ఆఫీస్ సబార్డినేట్ వీళ్ళు సేఫ్. ఎందుకంటే వీళ్ళ క్వాలి వీళ్ళకి ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్ క్లాజ్ అనేటువంటిది ఏదైతే ఉందో ఆ క్వాలిఫికేషన్ క్లాజ్ వీళ్ళకి వరం. సెవెంత్ క్వాలిఫై కావాలి, టెన్త్ పాస్ ఆర్ ఫెయిల్ అవ్వాలి, బట్ ఇంటర్ చదవకూడదు, ఫెయిల్ అవ్వాలి, చదివితే ఫెయిల్ అవ్వాలి. ఇలాంటి సీక్వెన్స్ ఎవరికి ఉంటుంది? ఎవరికో కానీ రేర్ రేర్ క్యాండిడేట్స్కి ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో టెన్త్ క్లాస్తో చదివి ఆపిన వాళ్ళు టెన్త్ క్వాలిఫై అయితే, అంటే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు తక్కువ ఉన్నారు ఈ రోజుల్లో, లేరు. టెన్త్ మినిమం పాస్ అయ్యాడంటే ఎవడైనా వాళ్ళని తీసుకెళ్ళి ఇంటర్లో గ్యారంటీగా పడేస్తారు, ఇంటర్లో కూడా క్వాలిఫై అవుతుంటారు. కాబట్టి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ, రేర్. కాబట్టి వీళ్ళకి కట్ ఆఫ్ చాలా తక్కువ ఉండే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మీరు థర్టీ థర్టీ ఫైవ్ ఇలా తెచ్చుకున్నారు అనుకోండి, యావరేజ్ థర్టీ ఫైవ్ అనుకోండి, ఎందుకు ముందు కొద్దిగా ఎక్కువ పెట్టుకుందాం, థర్టీ ఫైవ్ మనం సర్వే లేని చూసుకున్న థర్టీ ఫైవ్ అంటే మీకు థర్టీ వచ్చినా ఒక five marks raw marks normalization ద్వారా యాడ్ అవుతాయి అనుకున్నా, మీకు థర్టీ వచ్చినా థర్టీ ఫైవ్ అవుతాయి, మీరు సేఫ్ సైడ్ ఉన్నట్టే ఆఫీస్ సబార్డినేట్ వాళ్ళు మాత్రం. బట్ వీళ్ళకి మాత్రం కొద్దిగా కష్టం. వీళ్ళు junior assistant, field assistant, examiner, record assistant వీళ్ళు కనుక చూసుకున్నట్లయితే మీకు ఒక యాభై నుంచి యాభై మార్కులు కనుక వచ్చినట్లయితే, యాభై మార్కులు వచ్చినట్లయితే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎనీ క్యాస్ట్ మీకు చాలా వరకు ఛాన్సెస్ ఉన్నట్టే, చాలా వరకు ఛాన్సెస్ ఉన్నట్టే. ఒక ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ కనుక వచ్చినట్లయితే, ఏం మార్క్స్ చెప్తున్నాను నేను, రా మార్క్స్, ఒక ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ కనుక వచ్చినట్లయితే ఇక మీరు సర్టిఫికేట్ స్టడీ చేసుకోవాల్సిందే. ఓకే, ఒకవేళ అంటే ఇవి కొన్ని క్రైటీరియాస్ ఉంటాయండి, జిల్లాల్లో ఈ పోస్టులు ఆ క్యాస్ట్గా ఉన్నాయి, అక్కడ మాత్రం మారిపోతుంది. ఒక్కొక్కసారి చాలా తక్కువ మార్కులు వచ్చిన జాబ్ వస్తుంది ఒక్కొక్కసారి వీళ్ళకి. నేను యావరేజ్గా చెప్తున్నాను. కాబట్టి వీళ్ళు సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవాలి. ఒకవేళ సర్టిఫికేట్స్ రెడీ చేసుకుని జాబ్ రాక మళ్ళీ డిసప్పాయింట్ అయిపోయి అలా డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాకపోతే మీరు ఒకవేళ రాలేదనుకోండి యాభైకి, యాభై ఐదు వాళ్ళకి ఎలాగో వస్తుంది, ఒక ఫైవ్ మార్క్స్ యాడ్ అయితే కనుక. మీకు యాభైకి రాలేదనుకోండి ఏముంది, హైకోర్టుకి పెట్టుకుంటాం. కానీ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోకుండా ఆవిడ వచ్చి మిమ్మల్ని పిలిచాడు అనుకోండి, ఫస్ట్ లిస్ట్లో లేదు కానీ సెకండ్ లిస్ట్లో పిలిచాడు అనుకోండి, సర్టిఫికేట్స్ లేకపోతే పిలిచినా జాబ్ రాదు కదా. అందుకని మిమ్మల్ని అలర్ట్ చేయడం కోసం చెప్తున్నాం. ఫిఫ్టీ ఫైవ్ అయితే వీళ్ళంతా కూడా సేఫ్ సైడే, ప్రాసెసర్ వరకు ఇంకొంచెం తగ్గు ఉండే తక్కువ ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఒక యాభై నుంచి యాభై ఐదు మార్కులు ఉన్న వాళ్ళు హ్యాపీగా సర్టిఫికేట్స్ రెడీ చేసుకోవాలి. వీళ్ళు థర్టీ ప్లస్ వచ్చిన వాళ్ళే సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి. ఇక స్టెనోగ్రాఫర్ మీకు మీకే తెలుస్తుంది టైప్ ఎలా దుమ్ము దులుపుతున్నాం అనేటువంటి దాన్ని బేస్ చేసుకుని మీరు కూడా సర్టిఫికేట్లు రెడీ చేసుకోండి. డ్రైవర్ అన్న డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొద్దిగా వెయిట్ చేయండి. మరి సర్టిఫికేట్స్ ఏం కావాలి? టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అంటే ఆఫీస్ సబార్డినేట్లు తప్ప మిగిలిన వాళ్ళు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి, ఇంటర్ సర్టిఫికేట్ ఉండాలి, డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి, సెవెంత్ సర్టిఫికేట్ మన ఆఫీస్ సబార్డినేట్ వాళ్ళకు ఉండాలి, స్టడీ సర్టిఫికేట్లు కంపల్సరీ కంపల్సరీగా కంపల్సరీగా ఉండాలి. మరి ఖచ్చితంగా స్టడీ సర్టిఫికేట్ సాధించుకోండి, తెచ్చుకోండి మీకు స్కూల్స్కి వెళ్ళి. ఓకే, స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి. స్టడీ లేని వాళ్ళు రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. అదేవిధంగా నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్, ఎస్సీ వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్, ఎస్టీ వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్లు, బీసీ వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు నాన్ క్రిమిలేయర్ ఖచ్చితంగా ఉండాలి ఈ సర్టిఫికేట్. తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరైనా అప్లై చేస్తుంటే వాళ్ళ యొక్క సర్వీస్ సర్టిఫికేట్, ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ వాళ్ళు ఉంటే వాళ్ళ సర్టిఫికేట్, సర్వీస్ సర్టిఫికేట్స్, ఇవన్నీ కూడా మీరు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఒక సర్టిఫికేట్ లేకపోయినా వెనక్కి పోమంటారు. కాబట్టి సర్టిఫికేట్స్ అంటే మొన్న మరి పెట్టాం కదా అంటూ కొంతమంది ఏంటంటే పాతవి పెట్టేసి మేనేజ్ చేశారు. ఇప్పుడు ఎవరు లేటెస్ట్ పెట్టుకోవాలండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కానీ ఇవన్నీ కూడా. కాబట్టి సర్టిఫికేట్స్ అనేటువంటివి సిద్ధం చేసుకుని ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళు సేఫ్ సైడ్ ఉన్నట్టుగా భావించి, ఒకవేళ కొద్దిగా కట్ ఆఫ్ పెరిగినప్పటికీ ఒకవేళ రాకపోయినా మనకి ఇదే శాశ్వతం కాదు కదా, వచ్చినా మనకి ఇదే శాశ్వతం కాదు, రాకపోయినా ఇదే శాశ్వతం కాదు. కాబట్టి మనంతా మనం అలర్ట్గా ఉండాలి. మొత్తం అంతా ఫైట్ చేసి మనం చివరికి వచ్చేటట్టుగా ఏదో ఒక అంశంలో పోగొట్టుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి మిమ్మల్ని అలర్ట్ చేయడం కోసం ఇది చేస్తున్నాం. మీకు ఈ మార్క్స్ వచ్చినా ప్రిపేర్ అవ్వాల్సిందే, అంతకంటే తక్కువ మార్క్స్ వచ్చి జాబ్ రాదనుకున్నా ప్రిపేర్ కావాల్సిందే. ఎందుకంటే నెక్స్ట్ హైకోర్టు నోటిఫికేషన్ వస్తుంది. హైకోర్టుకి ఎక్స్క్లూజివ్ బ్యాచ్ మనకు స్టార్ట్ అవుతుంది. మరి జిల్లా కోర్టులో మనం చూసారు ఏ రేంజ్లో మనం ఇచ్చామనేటువంటిది, మరి హైకోర్టు కూడా అదే ఉంటుంది. కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Okay, thank you.